6th class సోషల్లో second lesson discuss చేస్తున్నాం. గ్లోబు భూమికి నమూనా. ఈ లెసన్ను మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. ఇందులో ఫస్ట్ కొంచెం బుక్లో ఇంట్రో లాగా కొంచెం ఇవ్వడం జరిగింది, కొంత మ్యాటర్. అందులో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో జరిగిన డిస్కషన్ ఇది. సుందర్, కల్పన ఒకరోజు సాయంత్రం చంద్రుడిని చూస్తున్నారు ఇద్దరు. నేను చంద్రుడి మీదకు వెళ్ళి చూస్తే, భూమిని చూస్తే ఏ విధంగా కనిపిస్తుంది, అక్కడ నుండి నేను ఏమేమి చూడగలను అని సుందర్ కల్పనను అడిగాడు. మనం అనుకున్న విషయాలన్నీ అంతర్జాలంలో సులభంగా చూడవచ్చు. ఎందుకంటే మనం చంద్రుడిపైకి వెళ్ళి చూస్తామా చూడమా, అది మనం ఈరోజు చాలా ఈజీ అయిపోయింది. ఏంటి అంటే ఇంటర్నెట్ ఉండడం వల్ల. సో ఇవన్నీ ఇంటర్నెట్లో సులభంగా చూడవచ్చు అని కల్పన చెప్పి తర్వాత చంద్రునిపై నుండి తీసిన భూమి చిత్రాలని చూపించింది. అవి ఈ విధంగా ఉన్నాయి చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ సర్ఫేస్ చంద్రుని పైన ఉపరితలం అన్నమాట. ఇక్కడ మనకు కనిపించేది భూమి. చంద్రుని పై నుండి చూస్తే భూమి కూడా చంద్రుడి వలె కనిపిస్తుంది, కానీ రంగు మాత్రం నీలి రంగులో కనిపిస్తుంది. ఎందుకు? ఇక్కడ మనకు లెసన్లో ఫస్ట్ పాయింట్లో చెప్పడం జరిగింది. భూమి మీద అధిక భాగంలో మహాసముద్రాలు ఆవరించి ఉండడం వల్ల భూమి నీలంగా కనిపిస్తుంది. అంటే చంద్రుడిపై నీరు లేదు కావున చంద్రుడి సర్ఫేస్ అంతా తెల్లగా కనిపిస్తుంది అన్నమాట. కానీ భూమిపైన సుమారు 70% నీటితో కప్పబడి నీరు ఉంటుంది కాబట్టి, నీరు ఆవరించి ఉంటుంది, కప్పబడి కాదు ఆవరించి ఉంటుంది కాబట్టి భూమి అనేది నీలంగా కనిపిస్తుంది. అయితే చాలామంది అనుకున్న విధంగా భూమి ఖచ్చితమైన గోళాకారంలో ఉండదు. భూమి ఖచ్చితమైన గోళాకారంలో ఉండదు. ధృవాల వద్ద కాస్త నొక్కుకుపోయినట్లు ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే భూమి యొక్క భ్రమణం. భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల, భూభ్రమణం వల్ల ధృవాల వద్ద కాస్త నొక్కుకుపోయినట్టుగా ఉండి భూమధ్య రేఖ వద్ద కాస్త ఉబ్బినట్లుగా ఉంటుంది. అయితే గ్లోబులు మరియు పటాలు దీనిని చూపించవు, ఎందుకంటే ఇది చాలా తక్కువ పరిమాణంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ పాయింట్, మధ్యయుగంలో అరబ్బులకు క్రైస్తవులకు జరిగిన యుద్ధాలు క్రూసేడులు. ఇవి ఎందుకు జరిగాయి అంటే, ఇప్పుడు క్రైస్తవులు అంటే యూరోపియన్లు ఆసియా వైపు వాళ్ళ వ్యాపారాలకు కావాల్సిన ముడి సరుకుల కోసమైనా సరే, వలసల కోసమైనా సరే అన్వేషణ జరిపేటప్పుడు ఆ మధ్యలో ఉండే ప్రాంతం ఏంటంటే అరబ్ కంట్రీస్ ఉంటాయి కదా, ఇక్కడ ఆ వారిని దాటుకొని ఈ క్రైస్తవులు రావాల్సి వచ్చేది. కాబట్టి ఈ మధ్యధరా సముద్రం వద్ద వీరి ఆధిపత్యం, ఏది అరబ్బుల ఆధిపత్యం ఎక్కువగా ఉండేది. కాబట్టి క్రైస్తవులకు కొత్త మార్గాలు అన్వేషించడం తప్పనిసరిగా మారిందన్నమాట. ఈ అన్వేషించే క్రమంలో లేదంటే ఈ అరబ్బులతోటి వీళ్ళకు జరిగిన యుద్ధాలు, క్రుసేడ్లు జరిగాయి కదా, వీటిని క్రుసేడ్లు అంటారు. ఈ యుద్ధాలు జరగడం వల్ల వీరు కొత్త మార్గాలను అన్వేషించడం జరిగింది. ఎవరు? యూరోపియన్లు. 1453లో కాన్స్టాంటినోపుల్ నగరాన్ని మహమ్మద్ II ఆక్రమించాడు. దీంతో యూరోపియన్లకు ఆసియాను చేరడానికి, ఆసియా వైపు ప్రయాణించడానికి కొత్త దారులు వెతకాల్సి వచ్చింది. విషయం ఏంటంటే 600 సంవత్సరాల క్రితం, అంటే దాదాపు 14వ శతాబ్దం వరకు చాలామంది భూమి బల్లపరుపుగా ఉందని భావించారు. అంటే గుండ్రంగా లేదు, ఫ్లాట్గా ఉంది అని భావించారు. క్రీస్తు శకం 1400 సంవత్సరాల్లో భూమి గుండ్రంగా ఉందని, బల్లపరుపుగా లేదని నిరూపణలతో తెలుసుకున్నారన్నమాట. క్రీస్తు శకం 1480లో వీరికి టాలమీ పుస్తకాలు బయటపడ్డాయి. ఇటలీకి చెందిన కొలంబస్, ఇటలీ అనేది ఇక్కడ ఉంటుంది వరల్డ్ మ్యాప్లో. ఇది గ్రీస్ ఉంటుంది, ఇది ఇటలీ. ఇటలీకి చెందిన కొలంబస్ స్పెయిన్ రాజు ఫెర్డినాండ్, రాణి ఇసాబెల్లా సహకారంతో 1492వ సంవత్సరంలో పశ్చిమంగా ప్రయాణించి భారతదేశం చేరాలనుకున్నాడు. ఇతను ఏం చేశాడంటే ఇవి ఈ రెడ్ మార్క్స్ రెండు కొలంబస్ ప్రయాణించిన మార్గాలు. ఇతను ఏం చేశాడు, చేరుకోవాల్సింది భారతదేశం. ఇదిగో ఇక్కడ ఉంది భారతదేశం. భారతదేశానికి చేరుకోవాలనుకొని పశ్చిమానికి ప్రయాణిస్తే భారతదేశం చేరుకుంటానని అనుకున్నాడు అనమాట. కానీ అతను చేరుకున్నది ఎక్కడికి? అమెరికా దగ్గరలోని, ఇది ఉత్తర అమెరికా, ఇది దక్షిణ అమెరికా, ఈ మధ్యలో గల కరేబియన్ దీవులకు చేరుకున్నాడు. అక్కడ ఆగిపోయాడు. ఇంకా ముందుకు సాగితే తప్పకుండా భారతదేశాన్ని చేరేవాడు. ఇక్కడ కొంతమంది వోయాజర్స్ అంటారు, అంటే అన్వేషకులు ప్రయాణించిన మార్గాలు ఇవ్వడం జరిగింది. ఇది మాజిలాన్ అనే వ్యక్తి ప్రయాణించిన మార్గం అన్నమాట. నెక్స్ట్ ఇతను ఏం చేశాడంటే ఇలా ఇలా వెళ్ళి ప్రపంచాన్ని మొత్తం చుట్టి వచ్చాడు. కన్ఫ్యూజన్లో అయినో మరి కావాలని తిరిగిండో తెలియదు, కానీ ఇండియాకు ఆసియాకు చేరాలనే ఉద్దేశంతో ప్రపంచం అంతా చుట్టి వచ్చిన వ్యక్తి అన్నట్టు మాజిలాన్ అనే వ్యక్తి. ఇలాగా ఇక్కడికి వెళ్ళాడు కదా, ఇక్కడి నుంచి మళ్ళీ వచ్చి ఈ విధంగా మళ్ళీ యూరోప్కి తిరుగు ప్రయాణం చేశాడన్నమాట. నెక్స్ట్ వాస్కోడిగామా ప్రయాణించిన మార్గం ఏంటంటే ఈ బ్లూ కలర్ లైన్, ఈ బ్లూ కలర్ లైన్ ఉంది కదా, ఇది వాస్కోడిగామా ప్రయాణించిన మార్గం. ఈ విధంగా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఇండియాలోని కాలికట్కు చేరుకున్నాడు. ఈ విధంగా వీళ్ళందరూ వోయాజర్స్ అంటే అన్వేషకులు, పడవలతో వీరు అన్వేషణను మొదలుపెట్టిన వారన్నమాట. ఇది మనకు ఆధునికమైన పొలిటికల్ మ్యాప్ ప్రపంచానికి సంబంధించి. ప్రపంచ అన్వేషకులందరూ ఈ ప్రాంతం నుంచి వెళ్ళి బయలుదేరారు. మాజిలాన్ ఈ విధంగా ప్రయాణించి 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 ఇలా ఇలా వెళ్ళిపోయాడు మాజిలాన్ అనే వ్యక్తి. మళ్ళా ఇలా వచ్చేసి ఇండోనేషియా మీదుగా మళ్ళీ ఇలాగా యూరోప్కి చేరుకున్నాడు. నెక్స్ట్ కొలంబస్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇండియాకి చేరుదామనే క్రమంలో ఇగో ఇక్కడికి చేరుకున్నాడు అనమాట. ఈ ప్రాంతానికి చేరుకున్నాడు. ఇవి కరేబియన్ దీవులు, ఈ ప్రాంతం కరేబియన్ దీవులు. నెక్స్ట్ వాస్కోడగామా ఏం చేశాడంటే ఇండియాకి చేరే ఉద్దేశంతో బయలుదేరి ఆయనే సక్సెస్ అయ్యిండు. ఈ విధంగా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఇండియాలోని కాలికట్కు చేరుకున్నాడు అన్నమాట. కొలంబస్ యొక్క నౌకల పేర్లు శాంటా మరియా. ఈ శాంటా మరియా అంటే ఇది కొలంబస్ స్వయంగా నడిపిన నావ. శాంటా క్లారా మరియు పింటా, ఈ మూడు నౌకల్లో అతడు బయలుదేరాడు. ధృవాల్లో ఆర్కిటిక్ ధ్రువం, గడ్డకట్టిన మహాసముద్రంగా ఉంటుంది. అంటార్కిటిక్ విపరీతంగా కురుస్తున్న మంచుతో నిండి ఉంటుంది. దీనిని అంటార్కిటికా మంచు కవచం అంటారు. ఆర్కిటిక్ సముద్రం ఎక్కడ అంటే ఈ రాష్ట్రాలు, ఈ దేశాలు ఈ విధంగా ఉంటుందన్నమాట ఆర్కిటిక్ వలయం అనేది. ఇగో ఇక్కడ మనకు బ్లూ సర్కిల్ ఇచ్చారు కదా, చూడండి, గమనించండి. ఆర్కిటిక్ సర్కిల్ ఈ విధంగా ఇక్కడ ఆర్కిటిక్ సముద్రం అనేది గడ్డకట్టి ఉన్న మహాసముద్రం అన్నమాట. కృత్యం బుక్లో అక్కడక్కడ మనకు కృత్యాలు అనే పేరుతో ఇవ్వడం జరిగింది. ఇవి మనం నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే వాటిలో కూడా కొన్ని పాయింట్స్ ఇవ్వడం జరిగింది.
వాటి నుండి ఇదివరకు క్వశ్చన్స్ కూడా వచ్చాయి. ప్రపంచంలో గడ్డ కట్టుకొని ఉన్న మహాసముద్రం పేరు ఏమిటి? ఇందాక చెప్పుకున్నాం కదా, ఆర్కిటిక్ మహాసముద్రం, గడ్డ కట్టుకొని ఉన్న మహాసముద్రం. గ్లోబును పరిశీలించి 4 మహాసముద్రాల పేర్లు రాయండి. ఇందులో అతిపెద్ద మహాసముద్రం ఏది? ఇది కూడా గుర్తుంచే ప్రయత్నం చేయండి. వీటిని మీరు కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్, వివిధ ఖండాల పేర్లు కనుగొని రాయండి. తర్వాత నాలుగవ పాయింట్ వచ్చేసి గ్లోబులో భారతదేశాన్ని చూసి భారతదేశం ఏ ఖండంలో ఉందో చెప్పండి. ఆసియా ఖండంలో ఉంటుంది. గ్లోబ్ చూసి చెప్పమని చెప్పేసి అడుగుతున్నారు అన్నమాట. ఈ క్వశ్చన్స్ చాలా సింపుల్గా అనిపిస్తాయి. డిఎస్సిలో అసలు ఉండే క్వశ్చన్సే ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తారు, కానీ మనకు ఎక్కడి నుండి ఇస్తారో తెలియదు కదా, అందుకే మనకు ఇబ్బంది అవుతుంది అన్నమాట. డిఎస్సిలో ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు అన్ని పాయింట్స్ దాదాపు కవర్ చేశాను. ప్రతి లెసన్ ఖచ్చితంగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, మీకు యూజ్ అవుతుంది ఖచ్చితంగా. నెక్స్ట్ పాయింట్ చూస్తే ధృవాలు భూమికి రెండు వైపులా ఉండే రెండు చుక్కలు. పై చుక్క నుండి కింది చుక్కకు భూమి మధ్య గుండా ఒక రేఖను గీసినట్లు ఊహిస్తే దానిని అక్షం అంటారు. ఈ అక్షం చుట్టూ భూమి భ్రమణం చేస్తుంది. ఇదిగోండి భూమి, ఇది భూమి తీసుకుంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు భూమి మధ్యలో అంటే లోపల గుండా, మధ్య గుండా అంటే లోపలి గుండా ఒక పాయింట్ తీసుకోవడం అంటే ఒక ఊహారేఖను తీసుకున్నట్టయితే ఈ కింది పాయింట్ వచ్చేసి ఇది దక్షిణ ధ్రువం, పై పాయింట్ వచ్చేసి ఉత్తర ధ్రువం. భూమి అనేది ఎల్లప్పుడూ పశ్చిమం నుండి తూర్పు వైపుకు భ్రమణం చేస్తుంది. ఇటు తూర్పు, ఇటు పశ్చిమ, పశ్చిమం నుండి తూర్పు వైపుకు భ్రమణం చేస్తుందన్నమాట భూమి. ఇది భూమధ్య రేఖ, ఇది కర్కాటక రేఖ, మన భారతదేశం గుండా వెళ్ళే రేఖ. ఇది మకర రేఖ. మూడు రేఖలు వెళ్ళే ఖండం, ఏకైక ఖండం ఆఫ్రికా, గుర్తుంచుకోండి. భూమి ఎల్లప్పుడూ పశ్చిమ నుండి తూర్పుకు భ్రమణం చేస్తుంది. నెక్స్ట్ పాయింట్, అక్షాంశాలను తీసుకుంటే అక్షాంశాలు ఎన్ని టోటల్గా అంటే 181 ఉంటాయి. ఇందులో 0 డిగ్రీల అక్షాంశం అంటే భూమధ్య రేఖ అతిపెద్ద అక్షాంశం, అక్షాంశాల్లోనే అతిపెద్ద అక్షాంశం. భూమి మధ్య గుండా అంటే మధ్య గుండా అంటే ఇందాక ఈ పైనుండి కింది వరకు తీసుకున్నాం కదా, లోతు లోపల నుండి తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు బయటనే మధ్య గుండా ఒక రేఖను గీసినట్లు ఊహిస్తే దానిని అక్షాంశం అంటారన్నమాట. అక్షాంశాలన్నీ సమాన పొడవును కలిగి ఉండవు. ఇందాక చెప్పుకున్నాం కదా, భూమధ్య రేఖ అతిపెద్ద అక్షాంశం, 0 డిగ్రీల అక్షాంశం భూమధ్య రేఖ.
ధృవాల వద్ద అక్షాంశం అనేది కేవలం చూడండి మనం గమనిస్తే బిందువులా మాత్రమే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశం కర్కాటక రేఖ. ఇప్పుడు ఇక్కడ 20 డిగ్రీలు ఉంది కదా, 23.5 డిగ్రీలు అంటే ఈ విధంగా వస్తుంది. ఇది కర్కాటక రేఖ. నెక్స్ట్ 66.5 డిగ్రీల ఉత్తర అక్షాంశం ఆర్కిటిక్ వలయం. 60 డిగ్రీలు ఇది ఉంది కదా, 66 డిగ్రీల ఉత్తర అక్షాంశం అంటే ఈ విధంగా ఉంటుంది. ఇది ఆర్కిటిక్ వలయం. నెక్స్ట్ 90 డిగ్రీల ఉత్తర అక్షాంశం ఏంటి? ఉత్తర ధ్రువం. ఇది చుక్కలా మాత్రమే ఉంటుంది, సర్కిల్ కాదు. అదేవిధంగా 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశం మకర రేఖ, భూమధ్య రేఖకు కింది వైపుగా ఉండేది, 23.5 డిగ్రీల కింద ఉండేది మకర రేఖ. 66.5 డిగ్రీల దక్షిణ అక్షాంశం అంటార్క్టిక్ వలయం. 90 డిగ్రీల దక్షిణాక్షాంశం దక్షిణ ధ్రువం. నెక్స్ట్ రేఖాంశాలు. రేఖాంశాలన్నీ 360 ఉంటాయి. మొత్తం రేఖాంశాలన్నీ 360 ఉంటాయి. ఇక్కడ 0 డిగ్రీ రెండు ముఖ్యమైన రేఖాంశాలు ఉంటాయి. ఇది 0 డిగ్రీ రేఖాంశం, ఇది గ్రీనిచ్ లేదా మెరిడియన్ రేఖాంశం అని కూడా అంటారు. నెక్స్ట్ 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం, దీనినే అంతర్జాతీయ దినరేఖ లేదా యాంటీ మెరిడియన్. ఇదేమో మెరిడియన్, 0 డిగ్రీలేమో మెరిడియన్ అండ్ 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం వచ్చేసి యాంటీ మెరిడియన్. అక్షాంశాలు రేఖాంశాలు భూమిని ఒక కనిపించని వలలాగా కప్పి ఉంచి భూమిపై ఏదైనా ఒక ప్రాంతాన్ని గుర్తించడంలో సహాయపడతాయి. ఒక ప్రదేశాన్ని గుర్తించడానికి ఏదైనా మన దేశం ఎక్కడ ఏ ఏ డిగ్రీల అక్షాంశాలు రేఖాంశాల మధ్యలో ఉంది, ఈ విధంగా ఇలాగా ఒక ఊహారేఖలు మనకు ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు మన భారతదేశం ఎన్ని డిగ్రీల అక్షాంశాల మధ్యలో ఉంది, ఎన్ని డిగ్రీల రేఖాంశాల మధ్యలో ఉంది, ఈ విధంగా గుర్తించడానికి ఈ అక్షాంశాలు రేఖాంశాలు అనేవి ఒక వలలాగా కప్పి ఉంచుతాయి భూమిని. ఇవి మనకు ఊహారేఖలు మాత్రమే. అర్థమైందా? నెక్స్ట్ నీరు నీలి రంగులో కనబడడానికి కారణం, భూమిపై ఉన్న నీరు నీలి రంగులో కనిపించడానికి కారణం సూర్యుని యొక్క కాంతి వాతావరణంలోకి చేరకముందు తెల్లగా ఉంటుంది.
వాతావరణంలోని దుమ్ము ధూళి వల్ల కాంతి పరిక్షేపణ జరిగి విబ్జిఆర్ లేదా violet, indigo, blue, green, yellow, orange, red ఈ రంగులు ఏర్పడతాయి. ఈ రంగులలో వయలెట్ అనే రంగు అసలు భూమిని చేరదు, ఇది భూమిని చేరదు. Next green, yellow, orange, red అనేవి నీటిపై పడినప్పుడు గ్రీన్, ఎల్లో, ఆరెంజ్, రెడ్ అనేవి నీటిపై పడినప్పుడు నీటి లోపలికి ప్రసరిస్తాయి, నీటి పైన అవి ప్రసరించవు, నీటి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇండిగో, బ్లూ, నెక్స్ట్ మిగిలిన ఎన్ని రెండు ఉన్నాయి కదా, ఇండిగో అండ్ బ్లూ. ఈ ఇండిగో అండ్ బ్లూ ఏం చేస్తాయంటే నీటి ఉపరితలంపై మాత్రమే ప్రసరించి నీరు నీలి రంగులో కనిపించేలా చేస్తాయి. నెక్స్ట్ ఆకాశం నీలి రంగులో కనిపించేందుకు కారణం వాతావరణంలో గల వాయువుల్లో అధిక మొత్తం నీలి రంగులో కలిగి ఉండడం, గుర్తుంచుకోండి. ఇక్కడ అభ్యసనాన్ని మెరుగుపరచుకోవడం, ఇది కూడా ఒకసారి చూడండి, అంటే బుక్లో ఉంటుంది, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అక్కడక్కడ కొన్ని క్వశ్చన్స్, ఇప్పుడు సూర్యుడు ఎల్లప్పుడూ తూర్పున ఎందుకు ఉదయిస్తాడు, ఇలాంటి క్వశ్చన్స్ కొన్ని ఇప్పుడు ఇవి ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. భూమి బల్లపరుపుగా ఉంటుందని రమేష్ అంటున్నాడు, మరి మీరేమంటారు? మరి ఎందుకు కూడా అని అడగొచ్చు. భూమి బల్లపరుపుగా ఉండదు, గోళాకారంలో ఉంటుంది అని, ఎందుకంటే అది నిరూపితమైంది కాబట్టి మనం అలా చెప్పగలుగుతాం. కానీ ఒకప్పుడు ఇదే పెద్ద సవాలుగా ఉండేదన్నమాట, భూమి బల్లపరుపుగా ఉందా గోళాకారంలో ఉందా అని అతిపెద్ద సవాలుగా ఉండేది. గ్లోబు మ్యాప్ మీద ఊహారేఖలను ఎందుకు గీయాలి? ఇందాక చెప్పుకున్నాం కదా, మనం ఒక ఏదైనా ప్రదేశాన్ని గుర్తించాలన్నా లేదన్నా ఎక్కడికైనా ప్రయాణించాలన్నా మనం ఆ ప్రదేశం అక్కడే ఉంది అని తెలుసుకోవడానికి ఖచ్చితంగా మనకు ఈ అక్షాంశాలు రేఖాంశాలు అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, రేపు మరొక లెసన్తో మీ ముందుకు వస్తాను. Thank you.